हाँ, पतरा
एक तो भैया
తెరవల్లి में लेते कहते
ఎన్ని పాయింట్లు వచ్చినాయి అమ్మాయి? అసలు పాయింట్లే రాలే.
नहीं है ना वो।
ఇదైతే కాదక్క, ఇది ఇది సూది ముక్కరాయి. ఇరగవు వజ్రాలు అయితే ఇరగవు, వజ్రాలు ఇరగవు. ఇది సూది ముక్కరాయి.
అవి తీసుకోరా.
సోది ముక్క
కేజీ నాలుగు వందల యాభై.
కేజీ
నాలుగు వందల యాభై.
అమ్ము కేజీ
సూది ముక్కరాలు
वो सूदी मुक्का उजला झमकता है केजी चार बीस कहते और केजी का चुनते
అవి రాళ్ళు రా బుజ్జి, ఇవన్నీ రాళ్ళు, ఇవన్నీ రాళ్ళు.
వేసుకో.
ऑटो चार्जर रेल चार्जर के हुए नहीं ना।
కాదు కాదు,
सूदी मुक्का कहता है है तो उनको बोल रहा था ऐसे भी కాళ్ళని
ఇంకా దీంట్లో ఒక్కటన్నా ఏమన్నా పనికొచ్చేది
ఏదాక
భాయ్. ఇప్పుడు జొన్నగిరి కాడ పెరవల్లికి వెళ్ళాలంటే దూరమా దగ్గర? ఏ బాయ్
కాదక్క, కాసోడకలేక పరేది.
కాగితం బెజ్జం ఉంది, బెజ్జాలు ఉన్నాయి.
ఈ రాళ్ళన్నీ ఎందుకుమా?
ఇవన్నీ కాదక్క, రాళ్ళు ఇవన్నీ మొత్తం రాళ్ళు. అన్నీ సూది ముక్కరా, ఇది సూది ముక్కరా, సూది ముక్కరాయి, సూది ముక్కరా.
ఏం పనికిరావా?
ఇవన్నీ ఇక్కడ ఏరుకునేటివేనా? నీళ్ళలో మెరిసింటే నీకు ఇవన్నీ రాళ్ళు. అలా కాదు, ఇవన్నీ రాళ్ళు. దుడ్డే తీసుకో. ఇవన్నీ బ్లాక్ స్టోన్స్, ఇవన్నీ రాళ్ళు.
సన్నయ్యండి
వీటిలో ఏం లేవు అక్క.
రాయి పడింది చిన్న రాయి.
అరచేతిలో పెట్టుకో.
మా దాంట్లో బెజ్జం ఉంది, ఇదిగో ఇది పట్టుకో.
ఇందాక పడింది అక్కడ
అవన్నీ సూది ముక్కరాలేగా.
సుది ముక్క నది కూడా మీరు చలకట్టేనా అందరే
ఇగో ఇచ్చే గిరే
సుది ముక్క కథ
वो चमकता है, सोचो सूजी मुक्का करा किसका ये
మేరా
ఇది ఒక్కటే కొంచెం.
సుది ముక్క కథ.
वो एक जरा फर्क है कदे అది పక్కన పెట్టుకో.
ఇంక పెట్టుకో పర్సులో.
ఏది సుది ముక్క?
క్యా
एक जरा एक जरा कुमान है
పడా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అన్న ఏమైనా దొరికినాయా రాళ్ళు? దొరికినాయా? మొత్తం నీట్గా తీసి పెట్టినారు. దొరికింటే చూడు, నా కాడ మిషన్ చెక్ చేస్తా. మిషన్ ఉంది నా కాడ, చెక్ చేస్తా. ఎన్ని గంటలకు వచ్చినారక్క? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియాలో మొత్తం చూపిస్తున్నారు, ఇలా దొరికి పెట్టినారు. ఇక్కడ చూడండి ఒకసారి. సో కొన్ని గుంతలు తీసినారు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మనం వీటిలో చూద్దాం ఒకసారి. ఒకసారి చెక్ చేద్దాం మనం.
सब जाका है ना
ఇట్లా వస్తుంది అక్క, వజ్రం అయితే ఇట్లా వస్తుంది,
దేంట్లో? ఆహా.
వెలిగిద్దా?
వెలుగుతుంది.
ఇప్పుడు ఉందేనా లేదనా?
చూస్తా, ఈ రాయి చెక్ చేయించుకుంటావా?
ఆ,
ఒక్కటి చెక్ చేయించుకో.
ఉమ్.
నాలుగు పాయింట్లు వస్తుంది అక్క.
అంతేనా?
ఇది ఇది వస్తుంది అక్క, కొంచెం తడి ఉంది కాబట్టి
ఆ,
తొమ్మిది వస్తుంది నాకు ఇది.
ఉమ్,
ఈ రాయి తొమ్మిది వస్తుంది, తడి ఉంది కాబట్టి అది చూపిస్తుంది అట్లా.
ఉమ్,
తుడుచుకో ఒకసారి.
ఉమ్, ఆహా.
చిల్ల ఇవన్నీ చెక్ చేస్తాడు పది రూపాయలు చిల్లర.
సమీర్ రాయ్ సమీరే ఇద్రా ఇద్రా రారే.
చూడండి ఫ్రెండ్స్, ఎనిమిది పాయింట్లు వస్తుంది ఇది.
ఆరు పాయింట్లు వస్తుంది అక్క. ఇవన్నీ కాదులే, ఇన్ని రాళ్ళు ఇవి.
ఆరు పాయింట్లు వస్తుంది అది.
ఇది ఒకటేనా?
అదొక్కటి, ఇది ఇట్లా సందన పెడితే వస్తుంది. ఇంకా ఎనిమిది పాయింట్లు.
వెలిగిద్దా అదైతే?
అది తడి ఉందని వస్తుంది అక్క. ఇది
అంతేనా, లేకపోతే లేదా?
ఇది ఒక్కటి దాపెట్టుకో, ఇది ఒక్కటి
ఇది చూడు నువ్వు మళ్ళీ ఇంకోసారి చూడు.
చూస్తున్నా.
చూస్తుంటే మామూలు దానిలా ఉన్నాయి కదా.
ఎనిమిది వస్తుంది అక్క. ఇది దీని హార్డ్నెస్ వచ్చేసి మనకు ఎనిమిది చూపిస్తుంది. అంటే మామూలుగా వజ్రం అయితే కాదు, దానికి సంబంధించినది అంతే.
ఒట్టి రాళ్ళే.
రాళ్ళు,
వజ్రం అయితే కాదు, సంబంధించింది. ఇది కొంటారా కొనరుగా?
దానికి సంబంధించిన రాళ్ళు కొంటారు అక్క. కేజీ నాలుగు వందల యాభై అట్లా కొంటారు.
సరే సరే.
కేజీ నాలుగు వందల యాభై.
అంటే దానికి సంబంధించిన రాయి ఉంటే కొంటారన్న వాళ్ళకు.
ఒకటేగా ఉంది మన దగ్గర.
అయితే దేతా జరగదు.
ఇది కూడా అలాంటిదేనా?
ఇది తడి ఉంది కాబట్టి మొత్తుకుంటుంది.
ఇది ఇది రంగులు ఉన్నాయిగా ఇది ఇది లేదా?
ఏదాకా ఇట్లా రావాలక్క మనకు. ఇట్లా
ఏ హోతా హై కదా బాయ్.
ఏది పెట్టు.
ఈ నలుపులో కూడా ఉంటాయి అయ్యా వజ్రాలు.
ఐదాకా ఐదు
ఐదా?
ఏదమ్మా ఏ ఇది అబ్బాయికి చూపి ఒకసారి ఇంకోసారి.
ఇంకోసారి పెట్టాను చూద్దాం.
బాగా తిప్పు ఇటు. ఏడు ఎనిమిది చూపిస్తుంది.
ఇది అబ్బాయికి చూడు, చూస్తాడు దఖమా.
ఎంత వస్తుంది రా చూడు. ఆరు.
ఆరు వస్తుంది. ఐదు ఆరు.